అందరికీ ప్రైజ్ the lord. నిజదేవుడు యేసు క్రీస్తు చర్చి కల్లెపల్లిలో ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. దేవుని ఆత్మ సాక్షాత్తుగా నాకు తెలియపరిచిన విధముగా యేసుక్రీస్తు సంఘమును ప్రేమించాడు. సంఘము కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టి ఉన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే, దైవజనులుగా సంఘము కొరకు, సంఘ క్షేమము కొరకు, సంఘ సమస్యలు తొలగిపోవున్నట్లు ఈ లోకములో నశించిపోతున్న అనేక ఆత్మల విషయమై ఈ ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఒకటవ తారీఖు ఆగస్టు ఒకటవ తారీఖు నుండి ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు వరకు మూడు పూటలు కల్లెపల్లి చర్చిలో ప్రార్థనలు జరుగుతున్నాయి. రావాలనుకున్న వారు, సమస్యలతో ఉన్నవారు, ఆశ కలిగిన వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇరవై ఒకటవ తారీఖు ఆ రోజు మహాసభగా కల్లెపల్లి చర్చిలో ఆత్మపూర్ణులైన దైవజనులతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది.